అబద్ధమాడితే అపాయం రామాపురం అనే పల్లెటూరులో జోగయ్య అనే రైతు ఉన్నాడు భార్య పిల్లలతో చూడ ముచ్చటైన కుటుంబం అతడిది అతడికి రామ్ అనే పదేళ్ళు కొడుకు భాగ్య అన్నే ఐదేళ్లు కూతురు అంటే పంచ ప్రాణాలు తనకున్న కొంత పొలంలో వ్యవసాయం చేసే జోగయ్య చిన్నప్పటి గొర్రెల మందును కూడా పెంచుతూ ఉండేవాడు ఒకరోజు పొలం పని చేసి కూలీలతో పొలానికి వెళుతూ పాటు గొర్రెల మందను తోలుకొని పొలానికి వెళ్ళాడు జోగయ్య అంతేకాకుండా తను పొలం పనులు చూసుకుంటుంటే గొర్రెలు కాపలా ఉంటాడని కొడుకుని కూడా పొలానికి తీసుకొచ్చాడు నాయనా రాము నేను పక్కనే కూలీలతో పొలం పని చేయిస్తూ ఉంటాను నువ్వు గొర్రెల మందను జాగ్రత్తగా గమనిస్తూ ఉండు అని చెప్పాడు జోగయ్య కానీ ఇక్కడకు అప్పుడప్పుడు పెద్ద పులి వస్తూ ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని హెచ్చరికగా చెప్పాడు ఒకవేళ పుల్లు వచ్చినట్లయితే గట్టిగా కేకలు వేయమని చెప్పి కూలీలతో పనులు చేయించటంలో మునిగిపోయాడు జోగయ్య అసలే అక్కాతాయి కుర్రోడైన రాము తండ్రిని ఆట పట్టించాలని అనుకున్నాడు అనుకున్నదే తడువుగా నానా నానా పెద్ద పుల్లొచ్చింది వచ్చింది అంటూ పెద్దగా అరిచాడు నిజంగానే పుల్ వచ్చిందేమో అనుకున్న జోగయ్య కూలీలతో కలిసి పెద్ద పెద్ద కర్రలు గడ్డిపారలతో పరుగు పరుగున వచ్చాడు ఇది చూసిన రాము నానా పులి లేదు ఏమీ లేదు ఊరికే మిమ్మల్ని ఆట పట్టించాలని కేకలు వేశానని చెప్పాడు దీంతో కోపడిన జోగయ్య ఇలాంటి పని ఇంకెప్పుడు చేయవద్దని రాముని హెచ్చరించి కూలీలతో కలిసి వెళ్ళిపోయాడు మరి కొంతసేపు కిమ్మనుకుండా ఉన్న రాము మళ్ళీ నానా నానా పెద్ద పుల్లొచ్చింది అంటూ కేకలు వేశాడు ఈసారి కూడా నిజమే అనుకున్న జోగయ్య కర్రలు గడ్డిపారలతో ఊరికి వచ్చాడు అయితే ఈసారి కూడా ఆట పట్టించేందుకే కేకలు వేశానని రాము చెప్పడంతో చెప్ప పగలు కొట్టిన జోగయ్య కోపంగా వెళ్ళిపోయాడు రాము బాధతో ఏడుస్తూ కూర్చొని గొర్రెలుపు చూస్తూ ఉంటే నిజంగానే పెద్ద పూలు వచ్చింది నానా నానా ఈసారి నిజంగానే పెద్ద వచ్చింది అంటూ గట్టిగా కేకలు వేస్తూ అరిచి చెప్పాడు ఎంత అరిచి చెప్పినప్పటికీ జోగయ్య కూలిపడిన వాళ్ళు ఎవ్వరు కూడా రాము మాటలు పట్టించుకోలేదు ఈసారి కూడా మళ్ళీ అబద్ధాలు చెబుతున్నాడు అనుకున్న వారందరూ ఊరుకుంటుపోయారు ఈలోపు గొర్రెల మందలో జొరబడ్డ పెద్ద పుల్లి గొర్ర పిల్లను ఒకదాని మెడ కడిచి ఈడ్చుకొని వెళ్ళిపోయింది జరుగుతున్న దాన్ని బిక్కు చచ్చిపోయి చూస్తున్న రాము భయంతో వనకసాగాడు ఏదో వేల కోలానికి నవ్వులాట కోసం చిన్న అబద్ధం చెబితే అది నిజంగానే నిజమైందని మనసులోనే అనుకున్న రాము బాధతో ఏడవసాగాడు ఇంకెప్పుడు వేల కోలానికి కూడా అబద్ధం చెప్పకూడదని గట్టిగా నిర్ణయించుకున్నాడు కాబట్టి పిల్లలు ఆశయానికైనా అబద్ధం ఆడరాదు అనే గొప్ప సత్యాన్ని ఈ నీతిని ఈ రాము కథ ద్వారా తెలుసుకున్నాం